నల్గొండ జిల్లాకు చెందిన సీనియర్ నేత గుత్తా సుఖేందర్ రెడ్డి గుస్సా సుఖేందర్ రెడ్డిగా మారారు. రాష్ట్రంలో కొందరు లిల్లీపుట్లను కేసీఆర్ తయారు చేశారని విమర్శించారు. ఎమ్మెల్యే సెంట్రిక్ రాజకీయాలే బీఆర్ఎస్ కొంపముంచాయన్నారు గుత్తా.
మా ముఖ్యమంత్రి గారు మనం చెప్పినాడు, ఈ రాష్ట్రంలో లిల్లీ పుట్స్ రాజ్యం వెళ్తున్నాయి. అట్లనే ఆయన కూడా కొంతమంది లిల్లీ పుట్స్ను తయారు చేసిండు ఈ జిల్లాలో. ఒకే జిల్లాలే కాదు, చాలా జిల్లాలు. ఎందుకు ఈ దురవస్థ వచ్చింది? ఎందుకు పన్నెండు స్థానాల్లో పదకొండు స్థానాలు ఓడిపోయినాం? రెండు వేల పంతొమ్మిదిలో రెండు పార్లమెంట్లు ఓడిపోయినాం. ఎందుకు ఒకనాడు సమీక్ష లేదు? గెలిచినా ఓడినా సమీక్షలు చేసుకోవాలి. తర్వాత ప్రధానమైనటువంటి కారణం పార్టీ నిర్మాణం లేదు. ఒక గ్రామ శాఖ లేదు, ఓ మండల శాఖ లేదు, ఒక అనుబంధ సంఘాలు లేవు, జిల్లా శాఖ లేదు. ఏదో నామకే వాస్తే అరవై ఏడు మాసాల ముందు ఎన్నికల కన్నా ముందు రాష్ట్ర జిల్లా అధ్యక్షులను ప్రకటించినారు, వాడి కార్యవర్గం లేదు. నేను రైతు బంధు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నా పరిస్థితి ఎట్లుందో జిల్లా పార్టీ పరిస్థితి కూడా అదే. నేను రైతు బంధు అధ్యక్షుడు అధ్యక్షుడినే, నాకెవరు లేరు. దానికి ఓ సిస్టమ్ కానీ ఓ సిద్ధ ఏ పని చేయాలి అనేది కూడా ఎవరికి తెలియదు. ఎప్పుడైనా సరే పార్టీ నిర్మాణం అనేటువంటిది ప్రధానమైనటువంటి అంశం. ఎప్పుడైతే ఎమ్మెల్యే సెంట్రిక్ పాలిటిక్స్ ఉన్నాయో, బీఎస్పీ పద్ధతి అది, ఏది ఎమ్మెల్యే సెంట్రిక్. ఇవాళ బీఎస్పీ పరిస్థితి ఏంది దేశంలో, ఇవాళ రాష్ట్రంలో బీఆర్ఎస్ పరిస్థితి అదే అయింది.
కేసీఆర్ కోటరీ వల్లే బీఆర్ఎస్కు ఈ పరిస్థితి వచ్చిందన్నారు గుత్తా. ఉద్యమకారుల పేరుతో చాలామంది కోటీశ్వరులయ్యారన్నారు. పల్లి బఠానీలు అమ్ముకునేవారు ఇవాళ కోట్లకు పడగలెత్తారన్నారు గుత్తా.
ముఖ్యమంత్రి గారికి ఉండేటువంటి ఏదైతే సమూహం ఉందో ఆ సమూహం మూలాన్ని ఇవాళ ఈ పరిస్థితి బీఆర్ఎస్ పార్టీకి వచ్చింది. కేసీఆర్ గారు ఆయన హృదయం మంచిది, కేసీఆర్ గారు వ్యక్తిగతంగా మంచోడు, ఆయన డబ్బుల మనిషి కాడు, అంతవరకు తెలంగాణ వాది. కొంతమంది వాళ్ళు మేమంతా ఉద్యమకారులు అని కళ్ళ గల్లాలు ఎగిరేసి తిరుగుతున్నారు. ఎవరే మీరు ఉద్యమం, మేము లేకపోతే తెలంగాణ ఎట్లా వస్తుంది? కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులుగా మేము ఫైట్ చేసినాం. ఆ ఉద్యమకారుల పేరు మీద ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి చాలామంది కోటీశ్వర్లైనారు, కోట్లాది రూపాయలకు అధిపతులైనారు. ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు అడుకున్న వాళ్ళు ఇలా వేలాది కోట్లకు వందలాది కోట్లకు పడిగలెత్తినారు. మంచినీళ్ళు అమ్ముకుంటోడు ఇవాళ కోట్ల రూపాయలకు పడిగలెత్తినాడు, పప్పు బఠానీలు అమ్ముకుంటోడు కోట్లకు పడిగలెత్తినాడు. అవన్నీ మనం ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి.
ఎన్నికల ముందు ఆరు నెలలు అడిగినా సరే కేసీఆర్ అపాయింట్మెంట్ ఇవ్వలేదన్నారు గుత్తా. మంత్రులు అహంకారంగా వ్యవహరించడంతోనే కార్యకర్తలకు ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ దూరమైందని చెప్పారు.
ఆరు మాసాల నుంచి నేను టైం అడిగితే ఇవ్వలేదు. ఏది ఎన్నికల కన్నా, శాసనసభ ఎన్నికల కన్నా ముందు నుంచి ఆరు మాసాలు అడిగాను, ఇవ్వలేదు. డైరెక్ట్గా కూడా అడిగాను. ఏది ఒకసారి చీఫ్ జస్టిస్ ప్రమాణ స్వీకార సందర్భంగా కూడా అడిగాను. సుఖేందర్ నీ మెసేజ్ వచ్చింది, నేను పిలుస్తాను అన్నాడు, పిలవలేదు. నేను ఎవరి పేరు చెప్పాల్సిన అవసరం లేదండి, ఇది జగమెరిగిన సత్యం, ఇది అందరి కార్యకర్తలకు తెలుసు. ఈ పరిస్థితి రావడానికి ఎవరు కారణం అని తెలుసు, కేసీఆర్ను కలవకుండా చేసేదానికి ఎవరు కుట్రలు పన్నారని తెలుసు, ఎవరు ఎవరి మీద పితూరులు చెప్తారని తెలుసు. మంత్రుల యొక్క పనితీరు, వాళ్ళు కార్యకర్తలకు దూరమైనారు, ప్రజలకు దూరమైనారు, అహంకారపూరితంగా వ్యవహరించినారు. నేను మొదటిసారి ఎంపీ అయినాటికి వీళ్ళు అంగిలా కూడా చక్క దొడగని వాళ్ళు మంత్రులైనారు. వీళ్ళంతా ఉద్యమం పేరు మీద వచ్చినటువంటి వాళ్ళు, సంచులు మోసినటువంటి వాళ్ళు. వాళ్ళ గురించి నేను ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. వీళ్ళందరు కార్యకర్తలు తెలుసు, ఎవరెవరు ఉద్యమంలో తిరిగినారు, ఐదు వందలు వెయ్యి అడుక్కొని ఎవరెవరు తిరిగినారు, వాళ్ళు ఇవాళ ఏ పరిస్థితులు ఉన్నారు. వాళ్ళు నన్ను విమర్శించి నన్ను ఇండైరెక్ట్గా బదనాం చేసేటువంటి కార్యక్రమం చేస్తే ఇవాళ నేను కొంతనే చెప్తున్నాను, అవసరం వచ్చినప్పుడు ఇంకా మిగతాది కూడా చెప్తాను.
ఎమ్మెల్సీల పార్టీ మార్పుపై బీఆర్ఎస్ కంప్లైంట్ చేసిందని, అనర్హతపై న్యాయ సలహా తీసుకుంటామన్నారు గుత్తా. అధికారులు అన్ని విషయాలు పరిశీలిస్తున్నారని, వారి రిపోర్ట్ రాగానే చర్యలు తీసుకుంటామన్నారు.
ఇద్దరు శాసన పరిషత్ సభ్యులు పార్టీ ఫిరాయించినట్లుగా బీఆర్ఎస్ పార్టీ నాకు ఒక కంప్లైంట్ మరొక శాసన పరిషత్ సభ్యుడు షేర్ సుభాష్ రెడ్డి గారు అందించినారు. దాని మీద మేము న్యాయపరంగా, చట్టపరంగా అది ఎంతవరకు మనం చేయగలుగుతాం, ఏ పద్ధతుల్లో వ్యవహరించాలి, గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటి, కోర్టు అంశాలను కూడా దృష్టిలో పెట్టుకొని, న్యాయపరమైనటువంటి అంశాలను కూడా దృష్టిలో పెట్టుకొని అధికారులను సమీక్షించమని చెప్పాను. వారి యొక్క రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని మీద తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
బీఆర్ఎస్ అంతర్గత సమస్యలు, నేతల సహాయ నిరాకరణతోనే గుత్తా అమిత్ పోటీ నుంచి వెనక్కి తగ్గారన్నారు. అమిత్ పోటీ చేస్తారని తెలిసిన తర్వాత కొంతమంది వేరే వాళ్ళని పోటీకి దింపాలని చూశారని తెలిపారు గుత్తా.
వెనక్కి తగ్గడానికి కారణం ప్రధానంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి, ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కొన్ని అంతర్గత సమస్యలు, కొందరి సహకారం సరిగ్గా ఉండదనేటువంటి అభిప్రాయం. ఎందుకంటే గతంలో కూడా చూసినాం, ఇప్పుడు కూడా ఉన్నది. అటువంటి సమస్యలను దృష్టిలో పెట్టుకున్నప్పుడు మొదటిసారి రాజకీయ రంగంలో వస్తున్నప్పుడు మేము మొదలు కూడా ఆలోచన చేసినాం, ఇది గెలుపు ఓటములను దృష్టిలో పెట్టుకోకుండానే పోటీ చేయాలనేటువంటి ఆలోచనతోనే మనం ప్రిపేర్ అయ్యాం. ఈ సహా నిరాకరణ ఈ పద్ధతుల్లో ఉన్నప్పుడు మనం పోటీ చేయడం అంత భావ్యంగా ఉండదనేటువంటి ఆలోచనతోనే వెనకకు తగ్గడం జరిగింది. పార్టీ టికెట్ ఇవ్వదని కానీ, పార్టీ నిలబడమని నిలబడొద్దని చెప్పడం కానీ నేను ఏం చెప్పాను? పోటీ చేయడానికి మనం సిద్ధంగా ఉన్నాము, పార్టీ చేయమని చెప్పింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు వాళ్ళు ఇక్కడ అమిత్ పోటీ చేస్తాడన్న తర్వాత చిన్నపరెడ్డి గారి దగ్గర పోయి చేయమని, కంచర్ల కృష్ణారెడ్డి గారి దగ్గర పోయి చేయమని, లేకపోతే డాక్టర్ మాతృనాయక్ దగ్గర పోయి చేయమని కొంతమంది రాయబారాలు జరిగినాయి. ఇవన్నీ జగమెరిగినటువంటి సత్యాలే.